దానము లేదా భూదానము లేదా ఇంకేదన్నా చేసినట్లయితే వీరందరికీ ఇహపర జన్మలలో మంచి సుఖములు కలుగాలని. అంటే చూడండి, మనం చెప్పాం, చచ్చిపోయినటువంటి ఈ యొక్క శివశర్మ దేహాన్ని ఎన్నో కోట్ల యోజనాల దూరం తీసుకెళ్లి మోక్షాన్ని ఇప్పించారు. మనం బతికున్నప్పుడే మనకి ఎవరో సాయం చేశారో కనపడట్లేదు ఈ రోజుల్లో. అటువంటిది ఆయన చనిపోయాక ఆయన ఆత్మని అన్ని లోకాలు తిప్పి వైకుంఠంలో భోగాలు అనుభవించి మళ్ళా ఇక్కడ చేశారు చూడండి, ఇది గొప్పతనం. మణికర్ణిక తీర్థము వద్ద వేద పఠనము కానీ, యజ్ఞమును కానీ, లింగ ప్రతిష్ఠ కానీ, విగ్రహ ప్రతిష్ఠ కానీ మనం కానీ చేసినట్లయితే అటువంటి ఫలితం అంట అక్షయమై, అంటే ఇంకా దానికి అనంతం, లెక్క పెట్టడానికి కుదరదు. మనం మోక్ష ప్రాప్తి కంటే గొప్ప మోక్ష ప్రాప్తిని పొందుతామట. అంటే అక్కడ మనం నిరంతరం ఏదైనా ఒక రుద్రం చదువుకున్నా కానీ వెళ్ళి కూర్చొని మీరు కాశీలో కొన్ని పనులు చేయండి. కొంతమంది ఉన్నవాళ్ళు ఎక్కువ సమయము ఆ మణికర్ణిక తీర్థానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. విధివశాతం అంటే చూడండి, ఒకవేళ మన సమయము మన ఈ నుదిటి రాత బాగలేక అక్కడ ప్రాయోపవేశం చేసినప్పటికీ, అంటే స్వతహాగా రావాల్సిన మరణం కాకుండా ఏదో అలా చేసుకున్నప్పటికీ కూడా అక్కడ మోక్షం వస్తుంది. ఇది మన కాశీ. అందుకే కాశీలో క్షమించాలి, ఒక్కరికి రూమ్ ఎవరు ఎందుకు అంటే ఈ వచ్చిన వాళ్ళందరూ ఇటువంటి చేస్తారని ఇలా అనమాట. మరియు మణికర్ణిక తీర్థము వద్ద ఏ చిన్నపాటి శుభకార్యమైనను చేసినట్లయితే జీవుడు విముక్తిని, ముక్తిని, మోక్షమును పొందగలడు. అంటే ఒకవేళ మనం వెళ్ళి, నేను ఇంకోటి చెప్పాను మీకు, మనం ఒక మట్టి లింగాన్ని పెట్టుకుందాం, ఆ రోజు మీ శక్తి కొలది అక్కడ ఎవరికైనా దానం ఇవ్వడమో లేకపోతే ఏదైనా తినబెట్టడమో అలా ఒక రోజు ఉందాం. అక్కడ ఒక 2-3 గంటలు ఒక్క మణికర్ణికా తీర్థం దగ్గరే ఉందాం. ఉదయం వెళ్ళి మనం చాలాసేపు మనం ఆ రోజు నిర్ణయించుకున్నాం, వెళ్ళి ఇవన్నీ చేసుకున్నాం అనుకోండి. ఈ కార్తీక మాసంలోనే చేద్దాం ఒకరోజు. అంటే ఈ మణికర్ణికా తీర్థం వద్ద ఏ చిన్న దానము కూడా కల్పాంతరాల వరకు నిలిచిపోయి ఉంటుందంట. అంటే మీరు ఇప్పుడు ఒక చిన్న సందేహము అడగవచ్చు, నేను చెప్తాను. ఏమిటంటే, ఏమండి మనకి మోక్షం వచ్చేసింది కదా, మరి ఇక్కడ యొక్క మన పుణ్యం కల్పాంతరాల వరకు ఉంది కదా, అర్థమవుతుందా? మేమే లేము, మా పుణ్యం కల్పాంతరాల వరకు ఉంది. మరి ఏమిటి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం, ఈ కాశీఖండం 26వ అధ్యాయంలో సమస్త భూభాగము ప్రళయములో మునిగిపోయింది. అలా మునిగిపోయినప్పుడు గాఢాంధకారమైనటువంటి చీకటి ఉంది. ఆ చీకటియే పరమేశ్వరుడి రూపాన్ని ఆవిర్భవించింది. అంటే మనందరి పుణ్యముతోనే ఈశ్వరుడు వస్తారు.
అర్థమవుతుందా? అంటే ఇప్పుడు మనము దేవతలకి పూజలు ఆపేసామనుకోండి, దేవతలు కూడా క్షీణింపబడతారు. దేవతలకు కూడా మనం యజ్ఞాలు అన్నీ చేయలేదనుకోండి, వాళ్ళు కూడా క్షీణింపబడతారు. అంటే క్షమించాలి. ఇప్పుడు ఒక ఇంటిలో తల్లిదండ్రులు పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, ఆ పెద్దవాళ్ళని బాగా ఆ బిడ్డలు, మనవళ్ళు, ముని మనవళ్ళు బాగా ప్రేమగా చూసుకున్నారనుకోండి, ఆ కుటుంబం చాలా గొప్ప స్థాయికి వెళుతుంది. అలా కాకుండా వాళ్ళని మనం వదిలేసామనుకోండి, ఏదో వీళ్ళ టైం బాగున్నప్పుడు బాగుంటుంది, తర్వాత 10 ఏళ్ళు 15 ఏళ్ళు పోతే ఈ పిల్లలు అక్రమ సంబంధాలు, పెళ్లిళ్ళు చేసుకోవడం, కొంతమంది పెళ్లిళ్ళు కాకపోవడం, కొంతమంది గ్రహచారం బాగలేకపోవడం, ఇవన్నీ ఎక్కడ అనర్థాలు అంటే ఇవి అనర్థాలు. అంటే మనమే విశ్వము, విశ్వమే మనము. అంటే భగవంతుడు వేరుగా లేడు, మనలో ఉన్న పుణ్యశక్తి భగవంతుడు. ఇది అన్నమాట. అంటే కావున మణికర్ణిక తీర్థం వద్ద సర్వ మంగళము, సర్వ ఆనందకరము, ఆనందవనముగా. అంటే విష్ణుమూర్తి అడుగుతున్నాడు ఏమని, ఈ మణికర్ణిక తీర్థం వద్ద ఎవరు ఏమి చేసినప్పటికీ, ఇందాక నేను చెప్పాను, స్నానం అన్నాడు, జపం అన్నాడు, యజ్ఞం అన్నాడు, గోదానం అన్నాడు, భూదానం అన్నాడు, మళ్ళీ ఏదో పితృదేవతలకు పిండాలన్నాడు, లింగ ప్రదక్షిణ అన్నాడు. ఇవి ఏవి మీరు చేసినప్పటికీ ఏమంటున్నా అంటే, ఈశ్వర నీవే ఆనంద స్వరూపుడివి, నీకన్నా మరొక ఆనందము లేదు. కానీ ఈ మణికర్ణిక తీర్థము వద్ద ఎవరు ఇలా చేస్తారో వాళ్ళందరూ కూడా ఆ రూపాన్ని పొందాలి, వాళ్ళందరూ కూడా ఆనందాన్ని అనుభవించారు. అంటే నీవెలా ఉన్నావో అలా వాళ్ళు. అంటే దీని అర్థం ఏమిటంటే, ఒకవేళ మనమే ఈశ్వరుడు, ఈశ్వరుడు వేరు కాదు, మనము వేరు కాదు, రెండు మనమే. ఇలా కాశీఖండం 26వ అధ్యాయంలో 60వ శ్లోకం నుండి 80వ శ్లోకం వరకు, అంటే మనం చెప్పాను ఈ 26వ అధ్యాయంలో 150 శ్లోకాలు ఉన్నాయంటే 50 శ్లోకాలలో 40 శ్లోకాల వరకు మణికర్ణికా తీర్థం యొక్క వైభవము, అంటే ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని విష్ణుమూర్తి ఈశ్వరుని కోరి ఈశ్వరుడి దగ్గర వరము పొందాడు. ఎవరి కోసం? మన కోసం. చూడండి, అప్పుడే పుట్టిన విష్ణువు ఇవన్నీ ఆయనకు అవసరమా? ఇంకా అసలు సృష్టి కూడా మొదలవలేదు, ఇంకా బ్రహ్మ కూడా పుట్టలేదు, అంతే కదా. ఇప్పుడు ఈ విధంగా ఇది జరుగుతుంది. అంటే కాశీఖండము 26వ అధ్యాయంలో అంటే ఆయన మళ్ళా చెప్తున్నాడు, 80వ శ్లోకంలో చెప్పాడు. ఏం చెప్పాడంటే, యోగము ద్వారా కానీ, అంటే కొంతమంది యోగా ఉంటాయి కుండలి ద్వారా, యోగము ద్వారా కానీ సాంఖ్యము ద్వారా కానీ మనకి భగవద్గీతలో కొంతమంది మోక్ష